హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మన ఛానల్లో పాటోలి కూరని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఈ పాటోలి కూర నేనైతే goruchikkudu తో ప్రిపేర్ చేస్తున్నాను. మీరు goruchikkudu అనే కాదు, క్యారెట్తో ప్రిపేర్ చేసుకోవచ్చు. అదేవిధంగా బీన్స్, క్యాప్సికమ్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి నేను పచ్చిశనగపప్పుని యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ పచ్చిశనగపప్పు తీసుకుంటున్నానండి. మీకు పచ్చిశనగపప్పు నచ్చకపోతే ఈ ప్లేస్లో కందిపప్పుని యూజ్ చేసుకోవచ్చు, లేదా కందిపప్పు హాఫ్, పచ్చిశనగపప్పు హాఫ్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కంప్లీట్గా పచ్చిశనగపప్పుని తీసుకుంటున్నాను. క్వాంటిటీ అనేది ఇక్కడ నేను అందాజుగా వేస్తున్నానండి. తీసుకున్న కూరని బట్టి ఇక్కడ మనం పప్పు అనేది యాడ్ చేసుకోవాలి. తక్కువ కూర ఎక్కువ పప్పు లాగా అనమాట. ఆ విధంగా ఇక్కడ మనం తీసుకోవాలి ఇది పచ్చిశనగపప్పు అనేది. తర్వాత ఇందులోకి ధనియాలని యాడ్ చేసుకుందాము. ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్స్ ధనియాలను వేస్తున్నాను. ఇవి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము స్పైసీనెస్కి తగ్గట్టుగా ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కొన్ని ఎండుమిర్చి మన స్పైసీనెస్కి తగ్గట్టుగా యాడ్ చేసుకుంటున్నాను. ఒక 8 ఎండుమిర్చీలను తీసుకున్నానండి ఇక్కడ. తర్వాత అంటే మీ స్పైసీనెస్కి తగ్గట్టు ఇక్కడ ఎండుమిర్చి అనేది యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి నీళ్ళని యాడ్ చేసుకొని మనము దీన్ని కనీసం ఒక గంట అయినా నానబెట్టుకోవాలి. ఇది నానే లోపల మనం ఇక్కడ గోరుచిక్కుడుకాయలను తీసుకొని ఈ విధంగా ముక్కల్లాగా కట్ చేసేసుకుందాము. సో ఇక్కడైతే నేను రెడీగా కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని మనం కుక్ చేసుకుందాము. దానికోసం కుక్కర్లోకి గోరుచిక్కుడుకాయలను వేసుకొని ఇందులో తగినన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి. అయితే ముందుగా ఇందులోకి కొంచెం సాల్ట్ వేస్తున్నాను. goruchikkudu మరీ చప్పగా ఉండకుండా లైట్గా సాల్ట్ అనేది goruchikkudu పట్టేటట్టుగా వేసుకోవాలి. తర్వాత ఇందులోకి తగినన్ని నీళ్ళని యాడ్ చేసుకొని లిడ్ పెట్టేసుకొని కుక్కర్ పైన 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. మరి మెత్తగా మనం కుక్ చేసుకుంటే కూర టేస్ట్ అనేది అంత బాగుండదు. కాస్త ముక్క అనేది పలుకుగా ఉండాలి. ఆ విధంగా కుక్ చేసుకుందాము. ఇక్కడైతే నేను 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటున్నాను. ఇవి కుక్ అయ్యి మనకి ప్రెషర్ మొత్తం పోయి లిడ్ ఓపెన్ అయ్యే లోపు మనం ఇక్కడైతే నానబెట్టుకున్న వాటిని గ్రైండ్ చేసేసుకుందాము. ఇలా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి వీటిల్ని, ధనియాలని మిక్సీ జార్లోకి వేసేస్తున్నాను. వేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి. అయితే ఇక్కడ నీళ్లు మొత్తం వేసుకొని గ్రైండ్ చేసుకోకూడదండి, మెత్తగా పేస్ట్ అయిపోతుంది. అందుకనే నేను ఒక బౌల్లోకి నీళ్ళను మొత్తం వంపేసుకుంటున్నాను. ఇలా నీళ్ళను మొత్తం వంపేసుకొని తీసుకోవాలి. వేసుకొని కూడా చేసుకోవచ్చు, కాకపోతే మెత్తగా పేస్ట్ అవుతుంది, అంత టేస్టీగా ఉండదు. కాస్త మనం గ్రైండ్ చేసుకునేటప్పుడే బరకగా గ్రైండ్ చేసుకోవాలి.
అయితే ఈ వాటర్ని మనం కొంచెం కొంచెం యూజ్ చేస్తూ బరకగా వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకుందాం. అందుకే ఇవి నేను పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా పలుకుగా ఉండేటట్టుగా మనం గ్రైండ్ చేసుకోవాలి, మెత్తగా చేసుకోకూడదు. ఇలా పేస్ట్ రెడీ చేసుకున్నాం కదా. ఈ లోపల చక్కగా goruchikkudu కూడా ఉడికిపోయింది. ఈ నీళ్ళను మొత్తం వంపేసుకోవాలి. ఇప్పుడు మనం కర్రీని స్టార్ట్ చేద్దాం. దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను కాస్త లిమిటెడ్గానే ఆయిల్ని యాడ్ చేస్తున్నాను, కానీ ఈ కర్రీకి ఆయిల్ అనేది కాస్త ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయింది కదా, ఇందులోకి మినపగుండ్లు 1 స్పూన్ వేస్తున్నాను. అదేవిధంగా 1 స్పూన్ ఆవాలను వేస్తున్నాను. పచ్చిశనగపప్పును మాత్రం వేయటం లేదు, ఎందుకంటే మనం ప్రిపేర్ చేసిందే పచ్చిశనగపప్పు కాబట్టి ఇక్కడ నేను పోపులో పచ్చిశనగపప్పు అనేది యాడ్ చేయట్లేదు. తర్వాత ఈ రెండు చిటపటానిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది ముందుగా నూనెలోకి వేసి కాసేపు వీటిని వేయించుకోవాలి ఈ పేస్ట్ని. సో ఇక్కడ పేస్ట్ మొత్తం గ్రైండ్ చేసింది మనకి కరెక్ట్గా సరిపోతుందండి కూరకి. ఈ పేస్ట్ మొత్తం ఇందులోకి వేసి 1 స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. అదేవిధంగా ఇందులోకి కరివేపాకుని, కొంచెం చిటికెడు పసుపును వేసి ఇదంతా పేస్ట్ని ఒకసారి నూనెలోకి బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. కాసేపు వేయించినట్టుగా చేసి మనం కుక్ చేసి పెట్టుకున్న బీన్స్ని ఇందులోకి వేసేసుకోవాలి. చిక్కుడుకాయలు మొత్తము ఈ పేస్ట్లో కలిసేటట్టుగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం సాల్ట్ని యాడ్ చేసుకుందాము. ఆల్రెడీ మనం గోరుచిక్కుల్లో కొంచెం సాల్ట్ వేసి కుక్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ పేస్ట్ కూడా మనకి సాల్ట్ అనేది అవసరం కాబట్టి కొంచెం ఇక్కడ ఇందులోకి మనం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపేసేసుకుందాము. ఈ విధంగా చక్కగా కలిపేసేసుకొని ఈ ఫ్లేవర్స్ మొత్తం ఈ చిక్కుడుకాయకి పట్టేటట్టుగా ఇప్పుడు మనం మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు మగ్గనివ్వాలి. ఈ చిక్కుడుకాయ అనేది ఓవర్గా అయితే కుక్ చేసుకోకండి, చిక్కుడు బాగా మెత్తపడి మ్యాష్ అయిపోతుంది కాబట్టి. సో ఇలా పలుకుగా ఉండాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మనం ఒక 5 మినిట్స్ పాటు ఉడికిద్దాము. ఈ విధంగా మనం చేసినట్లయితే ఈ చిక్కుడుకాయకి ఈ ఫ్లేవర్స్ మొత్తం పట్టి కూర అనేది టేస్టీగా ఉంటుంది. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసేస్తే సరిపోతుంది. మళ్ళీ ఒకసారి బాగా కలిపి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, టేస్టీ patoli curry రెడీ. మీరు కూడా గోరు చిక్కుడుతో పాటోలి కర్రీని ప్రిపేర్ చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. కూర క్వాంటిటీ తక్కువగా అండ్ ఈ పేస్ట్ ఎక్కువగా, పప్పు శాతం ఎక్కువగా ఉండేటట్టుగా ఈ curry అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందని నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.